అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయాలతో ప్రపంచ దేశాల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ట్రంప్ నిర్ణయాలతో అమెరికా పౌర సమాజమే కాకుండా పలు దేశాలపై తీవ్ర ప్రభావం పడుతోంది. అగ్రరాజ్య అధ్యక్షుడి నిర్ణయాల వల్ల ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న ఆందోళన అందరిలో మొదలైంది. ఏ బిల్లుపై ఎప్పుడు సంతకం పెడతాడో అన్న భయాందోళన ఎక్కువైంది. తాజాగా ట్రంప్ ప్రభుత్వం తీసుకొచ్చిన గోల్డ్ కార్డు వీసా పెను సంచలనంగా మారింది. దీంతో అమెరికా పౌరసత్వం కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న వివిధ దేశాల ప్రజల ఆశలపై ఈ గోల్డ్ కార్డు వీసా నీళ్లు చల్లింది. అమెరికాకు చదువు, ఉద్యోగ నిమిత్తం ఎక్కువగా వలస వెళ్లే భారతీయుల్లో ట్రంప్ గోల్డ్ కార్డు నిర్ణయం గుబులు రేపుతోంది. అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న గోల్డ్ కార్డు వీసా నిర్ణయం గురించి ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతోంది. పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించి నేరుగా అమెరికా పౌరసత్వాన్ని కొనుగోలు చేసే విధానమే ఈ గోల్డ్ కార్డు వీసా. అమెరికన్ కరెన్సీలో $5 మిలియన్ అంటే మన భారత కరెన్సీలో ఏకంగా 43 కోట్లు చెల్లించిన వారికి ఈ గోల్డ్ కార్డు వీసాను ఇవ్వనున్నారు. దీంతో అమెరికా పౌరసత్వం కోసం ఏళ్లుగా ఎదురు చూస్తున్న వారికి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఈ లిస్టులో భారతీయులే ఎక్కువగా ఉండడంతో ఆందోళన నెలకొంది. ఇప్పటికే గ్రీన్ కార్డు కోసం వేచి ఉన్న అత్యధిక మందిలో భారతీయుల సంఖ్య ఎక్కువగా ఉంది. వీరికి గ్రీన్ కార్డు రావాలంటే మరో 50 ఏళ్లు పట్టొచ్చనే అంచనాలున్నాయి. ఈ నేపథ్యంలో ట్రంప్ గోల్డ్ కార్డు వీసా ప్రతిపాదన తీవ్ర చర్చనీయాంశమైంది. మరోవైపు ఈ గోల్డ్ కార్డు వీసా వల్ల అమెరికా వలస విధానంలో సంచలన మార్పులు రావచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటి వరకు అమల్లో ఉన్న EB-5 visa programme కూడా రద్దవుతుందని పేర్కొంటున్నారు. ఈ EB-5 visa ప్రకారం 8 నుంచి 10 లక్షల డాలర్లు అంటే దాదాపు 6.5 కోట్ల నుంచి 9 కోట్లు అమెరికాలో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటే కనీసం 10 ఉద్యోగాలైనా సృష్టించాలి. 1992లో అమెరికా Congress EB-5 visa ప్రోగ్రాంను ప్రవేశపెట్టింది. ఇక ఇప్పటి వరకు ఉన్న EB-5 visa ప్రోగ్రాంను గోల్డ్ కార్డు వీసాతో త్వరలోనే భర్తీ చేస్తామని అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుత్నిక్ తేల్చి చెప్పారు. EB-5 visa ప్రోగ్రాంను ట్రంప్ తీవ్రంగా తప్పుపట్టారు. తాజాగా ప్రవేశపెట్టిన ఈ గోల్డ్ కార్డు వీసాతో బాగా డబ్బున్న భారతీయులకు మాత్రమే అమెరికా పౌరసత్వం లభిస్తుంది. దీంతో చాలా మందికి అమెరికా పౌరసత్వం దక్కే అవకాశాలు కనిపించడం లేదు. తాజా ప్రతిపాదనతో ప్రస్తుతం H1B, EB2, EB3 వీసాపై ఉన్నవారు కూడా ఈ గోల్డ్ కార్డు వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ వారు $5 మిలియన్ చెల్లించాల్సి ఉంటుంది. ట్రంప్ సర్కారు దాదాపు 10 లక్షల గోల్డ్ కార్డు వీసాలను జారీ చేయొచ్చని తెలుస్తోంది. గోల్డ్ కార్డు వీసా అమ్మకాల ద్వారా ప్రభుత్వ ఖజానా నింపుకోవాలని చూస్తున్న ట్రంప్ సర్కార్ కోటి గోల్డ్ కార్డు వీసాలు విక్రయించి అమెరికా ద్రవ్యోల్బణ రేటు తగ్గించుకోవాలని చూస్తున్నట్టు సమాచారం. కాకపోతే ఎన్ని వీసాలు జారీ చేస్తారన్న దానిపై ఖచ్చితంగా సమాచారం లేదు. మరోవైపు ఈ గోల్డ్ కార్డు వీసాలు కొనుగోలు చేసే స్తోమత లేని వారు EB1, EB2, EB3, H-1B వీసాల ద్వారా అమెరికా వీసాలు పొందవచ్చు. గోల్డ్ కార్డు వీసా నిర్ణయంతో అమెరికా పౌరసత్వం కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న వేళ ట్రంప్ విద్యార్థులకి కాస్త ఊరట కలిగించే విషయం తెలిపారు. గోల్డ్ కార్డు వీసా ధనవంతులకు మాత్రమే కాదని విద్యార్థులకు కూడా ఉంటుందని చెప్పుకొచ్చారు. సంపన్నులలాగా విద్యార్థులు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదని, వారికి బదులు ఉద్యోగం ఇచ్చిన కంపెనీలు కడతాయని ట్రంప్ అన్నారు. భారత్, చైనా, జపాన్ వంటి దేశాల నుంచి అనేక మంది విద్యార్థులు చదువుకునేందుకు అమెరికా వస్తున్నారని, వారంతా Harvard, Wharton School of Finance వంటి పేరున్న విద్యా సంస్థల్లో చదివి మంచి కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదిస్తున్నారని ట్రంప్ అన్నారు. అలాంటి వారికి ఆయా కంపెనీలే గోల్డ్ కార్డు కొనుగోలు చేయవచ్చని ట్రంప్ అన్నారు. ఇలా చేస్తే విద్యార్థులు బాగా సంపాదించి దేశానికి పెద్ద మొత్తంలో పన్నులు కూడా కడతారని ట్రంప్ వ్యాఖ్యానించారు. పెట్టుబడిదారుల కోసం 3.5 దశాబ్దాలుగా అమల్లో ఉన్న EB-5 immigrant investor visa program వల్ల అనేక మోసాలు, అక్రమాలు జరుగుతుండటంతో దాని స్థానంలో గోల్డ్ కార్డు వీసాను ట్రంప్ సర్కార్ తీసుకొచ్చింది. ట్రంప్ నిర్ణయంతో భారతీయులపై ప్రభావం ఎంత, గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న భారతీయుల పరిస్థితి ఏంటనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది.